ఛానల్. మరి మనం ఈరోజు ఈ యొక్క తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ గురించి మనం ఒకసారి చూద్దాం ఈరోజు. మరి తెలంగాణ హిస్టరీలో ప్రధానంగా ఓవరాల్గా ఈ గ్రూప్ టూ టెస్ట్ సిరీస్లో భాగంగా మీకు తెలంగాణ హిస్టరీ నుంచి టోటల్ సబ్జెక్ట్ పైన మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగినది. మరి దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? మరి ఇందులో ఒక్కొక్క అంశాన్ని మనం ఇప్పుడు చూడడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. కావున ఆ వైపుగా మనం వెళ్దాం. ఏమేమి అంశాలు కనిపిస్తున్నాయి తెలంగాణ హిస్టరీలో అంటే మనకు మినిమం శాతవాహనుల నుంచి మొదలు పెడితే అసఫ్జాహీల వరకు ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్టును తీసుకొని ఇందులో మీకు క్వశ్చన్గా మీ ముందుకు తీసుకురావడం జరిగినది. మరి ఇప్పుడు ఒక్కొక్క టెస్ట్ను అంటే ఒక్కొక్క క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా మనం చూద్దాం. రైట్. మరి మొదటగా మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక విషయం తెలియజేస్తున్నాం. గ్రూప్ వన్ మెయిన్స్కు సంబంధించి తెలంగాణ ఉద్యమ చరిత్ర మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మనం ప్రారంభించడం జరుగుతుంది. మరి ఎవరైనా తెలంగాణ ఉద్యమ చరిత్ర క్వశ్చన్ అండ్ ఆన్సర్ రైటింగ్ కావాలి అనుకున్న వాళ్ళు మేము ప్రారంభించే నూతన బ్యాచ్లో మీరు జాయిన్ కావచ్చు. దానికోసం మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క గ్రూప్ వన్ మెయిన్స్ మెంటర్షిప్ను మీరు పొందవచ్చు. ఇక అదేవిధంగా గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కూడా మనం అందిస్తున్నాం. మరి దానిలో భాగంగానే తెలంగాణ హిస్టరీ క్వశ్చన్స్ ఇస్తున్నాం. మరి దీంతో పాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్ర ముప్పై గ్రాండ్ టెస్ట్ను కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఓకేనా? ఏది కావాల్సిన వారు దాంట్లో మీరు ఫాలో కావచ్చు. ఒక్కొక్క క్వశ్చన్ని మనం చూద్దాం. క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చినాడు. క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చినాడు. ఇక్కడ వాటిని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఏంటి అంటే రైట్ చూడండి, కొండాపూర్, కోటిలింగాల, పెద్దబంకూర్, ధూళికట్ట. ఇవి ప్రధానంగా ఈ ప్రాంతాలు ఏ మతానికి సంబంధించినవి అనే అంశాన్ని కూడా మనం చూసినట్లయితే ఇవి ఒక్కొక్కటి ఏ ఏ మతానికి సంబంధించినవి అనే అంశాన్ని చూసినప్పుడు ఈ ప్రధానంగా ఈ స్థావరాలన్నీ బౌద్ధ మతానికి సంబంధించినటువంటి స్థావరాలే ఇక్కడ మనకు కనిపించడం జరుగుతూ ఉంది. దేనికి సంబంధించిన స్థావరాలు అంటున్నా ఇవన్నీ బౌద్ధ మతమునకు సంబంధించినటువంటి స్థావరాలే మనకి ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంది. మన బౌద్ధ మతానికి సంబంధించిన స్థావరాలు ప్రస్తుతం ఏ ఏ జిల్లాలలో ఉన్నాయి అని చెప్పి క్వశ్చన్ అడుగుతూ ఉండు. మరి మీలో ఎవరైనా సరైనటువంటి ఆన్సర్ చెప్పాలి అనుకుంటే దీన్ని బేస్ చేసుకుని మీరు ఆన్సర్ చేయొచ్చు. Okay right. Kondapur, Kotilingala, Peddabankur, Dhulikatta, Peddapalli, Jagtial, Sangareddy, Peddapalli. ఓకేనా? రైట్. ఇందులో రెండు ఇచ్చినాడు, రెండింటికి సేమ్ ఆప్షన్ ఉంది. ఇక మిగతా వాటిని రెండింటిని క్యాచ్ చేస్తే సరిపోద్ది.
ఓకే, ఇందులో నేను చెప్తున్నాను ఏది అంటే చూసుకోండి, ఈ యొక్క కోటిలింగాల అనేది ఏ జిల్లాలో ఉన్నది అన్నప్పుడు చూడండి, కోటిలింగాల వచ్చేసి జగిత్యాల జిల్లాలో కనిపిస్తుంది. కొండాపూర్ వచ్చేసి సంగారెడ్డిలో ఉన్నది. పెద్దబంకూరు, ధూళికట్ట ఇవి రెండు పెద్దపల్లి జిల్లాలోనే కనిపిస్తూ ఉంటాయి. సో దీనికి మనం ఆన్సర్ ఎలా చేయాలి అంటే కొండాపూర్ వచ్చేసి ఏమంటున్నామండి, సంగారెడ్డి అని ఇచ్చినాం, ఏ త్రీ అని చూసుకోండి. ఓకే, ఒకే ఒక్క దగ్గర మాత్రమే ఏ త్రీ అనేది కనిపిస్తుంది, ఆప్షన్ త్రీ. గింతే, సింపుల్. ఇది తెలిస్తే మిగతా అన్ని ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి అధ్యక్ష. సమజైతుందా అండి? మరి ఈ కొండాపూర్ అనేది ఇప్పుడు ఇవి ప్రామాణికంగా జనరల్గా ఇచ్చినాడు, ఇందులో ఏం తేడా లేదు, మీరు ఉట్టిగానే చెప్పినారు ఆన్సర్. ఇప్పుడు దీని ఎక్స్ప్లెనేషన్ నేను ఇవ్వాలి కదనే, ఎట్లా ఇస్తానో చూడు. దీని ఎక్స్ప్లెనేషన్ ఏంది అంటే, కొండాపూర్ ప్రాంతాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే కొండాపూర్ యొక్క ప్రత్యేకత ఏమిటి? ఇది ఒకప్పుడు కొండాపూర్ అనేది ఉమ్మడి మెదక్ జిల్లాలో కనిపిస్తూ ఉండేది. మరి ఈ కొండాపూర్ అనేది శాతవాహనుల కాలంలో, ఈ కొండాపూర్ అనేది శాతవాహనుల కాలంలో టంకసాల నగరముగా అభివృద్ధి చెందినది అంటున్నా. ఏ నగరంగా అభివృద్ధి చెందినది అంటున్నా? టంకసాల నగరముగా శాతవాహనుల కాలంలో ఇది అభివృద్ధి చెందినది అంటున్నా. మరి టంకసాల నగరము అంటే ఏమిటి? నాణాల ముద్రణ కార్యాలయం అని చెప్తున్నా. ఏమంటున్నామండి? నాణాల ముద్రణ కార్యాలయము అని చెప్పి పిలుస్తున్నాం. ఎక్కడైతే నాణాలను ముద్రిస్తారో దాన్ని టంకసాల అని చెప్పి పిలుస్తారు. శాతవాహనులకు సంబంధించినటువంటి నాణాలు ఎక్కడ దొరికినాయి అంటే కొండాపూర్లో దొరికినాయి. వీటితో పాటుగా నాగార్జున కొండ అనే ప్రాంతంలో కూడా ఈ యొక్క శాతవాహనులకు సంబంధించినటువంటి నాణెములు అనేటివి లభ్యమవడం జరిగినది అంటున్నా. కరెక్టే కదా మనం చెప్పినది. ఇక పోతే ఇంకా ఏమంటున్నాం, కోటిలింగాల. ఈ కోటిలింగాల ఏమిటి? శాతవాహనుల కాలం నాటి యొక్క రాజధానులను మనం పరిశీలించినట్లయితే, శాతవాహనుల కాలం నాటి రాజధానులను మనం పరిశీలన చేసినట్లయితే శాతవాహనులకు ఎన్ని రాజధానులు ఉన్నాయి అంటే మూడు రాజధానులు ఉన్నాయి. ఒకటి కోటిలింగాల, మరొకటి వచ్చేసి ప్రతిష్టానపురము, మరొకటి వచ్చేసి ఈ యొక్క ధరణికోట అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఏమంటున్నామండి? ధరణికోట అని చెప్పి పిలుస్తున్నాం. ఈ మూడు రాజధానులు శాతవాహనులకు కలవు. ఫస్ట్ ఈ కోటిలింగాల ఏ జిల్లాలో ఉన్నది? జగిత్యాల జిల్లాలో ఉన్నది. మీ అందరికీ బాగా తెలుసు, శాతవాహనులకు సంబంధించి ఒక ఇతిహాస సినిమాను, ఒక పౌరాణిక చిత్రాన్ని తీసుకొచ్చినటువంటి సినిమా కళాకారుడు ఎవరు అంటే నందమూరి బాలకృష్ణ గారు. ఆయన ఒక సినిమా తీసుకొచ్చినాడు, దాని పేరే గౌతమిపుత్ర శాతకర్ణి అనే ఒక సినిమాను తీసుకొచ్చినాడు. ఏ సినిమాను తీసుకొచ్చినాడు? గౌతమిపుత్ర శాతకర్ణి అనే సినిమాను తీసినాడు. ఈ సినిమా యొక్క ఆ సిల్వర్ ఆడియో ఫంక్షనో ఏదో ఫ్రీ రిలీజ్ ఈవెంటో ఎక్కడ చేసినారు అంటే ఈ జగిత్యాల జిల్లాలోని కోటిలింగాల కేంద్రంగా ఈ యొక్క ఆడియో ఫంక్షన్ అనేది నిర్వహించడం జరిగినది. అంటే అది నాటి కాలంలో ఉన్నటువంటి పౌరాణిక చిత్రము, దాన్ని బేస్ చేసుకుని నాటి కాలం యొక్క చరిత్రను బేస్ చేసుకుని సినిమా తీసినారు. ఆ సినిమా ఈ యొక్క శాతవాహనుల యొక్క రాజధానితో ముడిపడి ఉంటుంది, దాన్ని కోట్లింగాల. శాతవాహనుల యొక్క రాజధానులు ఎన్ని? మూడు. ఏంటి ఏంటి? కోట్లింగాల, ధరణికోట, ప్రతిష్టానపురం. ఓకే, ఇప్పుడు నేను ఏమడుగుతాను అంటే ప్రతిష్టానపురము అనేది ఏ రాష్ట్రంలో కనబడుతుంది అని చెప్పి నేను అడిగినాను. ఏ ఎవరు చెప్తారా చెప్పురి. ప్రతిష్టానపురము అనేది ఏ రాష్ట్రంలో కనబడుతుంది అని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఈ ప్రతిష్టానపురము అనేది మనకు ఏ రాష్ట్రంలో కనబడుతుంది అంటే మహారాష్ట్రలో కనబడుతుంది. ఓకే, ప్రతిష్టానపురానికి గల మరొక పేరు ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏమిటి అంటే ఫైతాన్ అనేది ప్రతిష్టానపురమునకు గల మరొక పేరుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమంటున్నామండి? ఫైతాన్ అనేది ప్రతిష్టానపురముకు గల మరొక పేరుగా మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఓకే కదా. నెక్స్ట్ మరొక క్వశ్చన్, ధరణికోటకు గల మరొక పేరు ఏమిటి? ధరణికోటకు గల మరొక పేరు ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏ ఏం చెప్తాను సార్? ధరణికోటకు ఉన్నటువంటి మరొక పేరే దీన్నే ఏమంటారు అంటే ధాన్య కటకం అని చెప్పి పిలుస్తారు. దీన్నే ఏమంటారు అంటే ధాన్య కటకం అంటారు. ప్రస్తుతం దీన్ని ఏమని పిలుస్తున్నారు అంటే అమరావతి అని చెప్పి పిలుస్తున్నాం. ఈ అమరావతి అనేది ఎక్కడ కనిపిస్తున్నది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అమరావతి అనేది కనిపించడం జరుగుతూ ఉన్నది అంటున్నా. అందరికి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, అమరావతి స్తూపాన్ని ఏ సంవత్సరంలో కనుగొన్నారు? అర్థమైంది అనుకుంటున్నా నేను అడిగినటువంటి క్వశ్చన్. అమరావతి స్తూపాన్ని ఎప్పుడు కనుగొన్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎనీ వన్ ఆన్సర్ ఇచ్చేసేయండి అమ్మా. అమరావతిని ఎప్పుడు కనుగొన్నారు అని చెప్పి నేను అడిగినాను. ఎంతమంది దీనికి ఆన్సర్ చేస్తారు? Come on quickly. అమరావతిని ఎప్పుడు కనుగొన్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇది ఎప్పుడు కనుగొన్నారు అంటే పదిహేడు వందల తొంభై ఏడవ సంవత్సరంలో అమరావతి స్తూపాన్ని కనుగొన్నారు అంటున్నా. కల్నల్ కెల్విన్ మెకంజీ అనే వ్యక్తి అమరావతి స్తూపాన్ని పదిహేడు వందల తొంభై ఏడవ సంవత్సరంలో కనుగొన్నాడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇంతకుముందుకు నేను ఒక ముచ్చట అడిగినాను. ఈ యొక్క శాతవాహనుల కాలంలో నాణాలు ఎక్కడ దొరికినాయి, నాణాల ముద్రణకు సంబంధించినటువంటి ఆఫీస్ ఎక్కడ దొరికింది అని చెప్పి నేను కూడా అడిగినాను. అడిగినప్పుడు మీరు నాగార్జున కొండ అని కూడా విన్నారు. మరి ఈ నాగార్జున కొండ ఎవరు కనుగొన్నారు, ఏ సంవత్సరంలో కనుగొన్నారు? ఎనీ వన్ ఆన్సర్ ఏంటమ్మా? నాగార్జున కొండను ఎప్పుడు కనుగొన్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇక్కడ రాయమంటే రాస్తాను, ఏం రాసినా తక్కువవుతుంది కాబట్టి మీరు చెప్పేటోళ్ళు చక్కగా చెప్పాలి. నాగార్జున కొండను ఎప్పుడు కనుగొన్నారు అని చెప్పి నేను అడిగిన. అమరావతి వచ్చింది కాబట్టి దాన్ని అడిగిన సుమా, అయ్యో మళ్ళీ గడ్డెందుకు పోయినావు అని అడగొద్దు. నాగార్జున కొండను ఎప్పుడు కనుగొన్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను.
ఎంతమంది చెప్తారు నాగార్జున కొండ ఏ సంవత్సరంలో కనుగొన్నారు? ఇది బౌద్ధ క్షేత్రంగా ఎప్పుడు గుర్తించబడ్డది? దీన్ని ఎప్పుడు కనుగొన్నారు నాగార్జున కొండను అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో నాగార్జున కొండను కనుగొన్నారు. దీనిపైన రెండు వేల పదహారు కానిస్టేబుల్లో ఒక బిట్ వచ్చినది అధ్యక్ష. రెండు వేల పదహారు కానిస్టేబుల్ ఎగ్జామ్లో దీనిపైన ఒక బిట్ వచ్చినది. నాగార్జున కొండను ఎప్పుడు కనుగొన్నారు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో నాగార్జున కొండను కనుగొన్నారు. మరి ఈ నాగార్జున కొండ యొక్క ప్రత్యేకత ఏమిటి? ఇది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో నాగార్జున కొండ అనేది బౌద్ధ క్షేత్రంగా గుర్తించబడినది అంటున్నా. మరి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎందుకు గుర్తించినారు అంటే అప్పుడు ఇక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కోసం తవ్వకాలు చేపడితే ఇది బయలుపడ్డది, అప్పుడే ఇది అధికారికంగా బౌద్ధ క్షేత్రంగా గుర్తించబడ్డది అంటున్నాం. ఇంతకు నాగార్జున కొండను ఎవరు కనుగొన్నారు అంటే ఏఆర్ సరస్వతి, రంగస్వామి అనే వ్యక్తులు దీన్ని కనుగొన్నారు అంటున్నాం. ఎవరు కనుగొన్నారు అంటున్నా? ఏఆర్ సరస్వతి, రంగస్వామి వంటి వ్యక్తులు ఈ యొక్క నాగార్జున కొండను కనుగొనడం జరిగినది అంటున్నా. ఎవరు కనుగొన్నారు సార్? ఏఆర్ సరస్వతి, రంగస్వామి వంటి వ్యక్తులు నాగార్జున కొండను కనుగొన్నారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. అందరికీ సమజైతున్నది అని నేను అనుకుంటున్నా. ఓకే, ఇకపోతే కొండాపూర్ చెప్పినా, కోట్లింగాలు చెప్పినా, పెద్దబంకూరు వచ్చినది. మరి ఇటీవల కాలంలో మనకు రీసెంట్లీ జరిగినటువంటి ఎగ్జామ్లల్లో ఏమని అడిగినాడు అంటే ఈ యొక్క శాతవాహనులకు సంబంధించినటువంటి నాణెములు ఇటీవల కాలంలో ఏ ప్రాంతంలో లభ్యమైనవి అని చెప్పి అడిగినాడు. పెద్దబంకూరు అనే ప్రాంతంలో శాతవాహనులకు సంబంధించినటువంటి నాణ్యాలు అనేటివి లభ్యమైనవి అని చెప్తున్నా. ఈ పెద్దబంకూరు అనేది పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బౌద్ధ మత అవశేషాలు ఇక్కడ లభ్యమైనవి అంటున్నా. దేని యొక్క అవశేషాలు లభ్యమైనవి ఇక్కడ? బౌద్ధ మతం యొక్క అవశేషాలు ఇక్కడ లభ్యమైనవి అంటున్నా. యాడ దొరికినాయి సారు అంటే పెద్దబంకూరు అనే ప్రాంతంలో ఇవి దొరికినాయి అని చెప్పి నేను మాట్లాడుతున్నా. సమజైతుందా? నెక్స్ట్ ఇకపోతే ధూళికట్ట అంటున్నా. ఇప్పుడు ధూళికట్ట గురించి మాట్లాడితే తెలంగాణ ప్రాంతంలో ఇది పెద్దపల్లి కేంద్రంగా ఈ ధూళికట్ట అనేది మనకు కనిపించడం జరుగుతుంది. మరి ఈ ధూళికట్ట ప్రత్యేకత ఏమిటి? తెలంగాణ ప్రాంతంలో అతి ప్రాచీన బౌద్ధ మత క్షేత్రం ఏదైనా ఉన్నదా అంటే అది ధూళికట్ట అంటున్నా. తెలంగాణ ప్రాంతంలో ప్రాచీన బౌద్ధ స్థావరంగా దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క ధూళికట్టను. ఓకేనా? మరి ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, మీలో ఎంతమంది ఆన్సర్ చేస్తారో చూద్దాం. క్వశ్చన్ ఏంటి? నేను చెప్పేది వాయిస్ క్లారిటీగా వస్తుంది కదా, నేను అడిగేటువంటి క్వశ్చన్ కూడా మీరు చూడండి. క్వశ్చన్ ఏం అడుగుతున్నాను అంటే తెలంగాణ అంటే బా సారీ భారతదేశంలో అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపం ఎక్కడ ఉన్నది అని చెప్పి నేను అడుగుతున్నాను. ఓకే, మరొక్కసారి అడుగుతున్నాను, తెలంగాణ ప్రాంతంలో అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపం ఎక్కడ ఉన్నది అని చెప్పి అడుగుతున్నాను.
సరే, భారతదేశంలో అతి ప్రాచీన బౌద్ధ స్తూపం ఎక్కడ అంటున్నా? భారతదేశంలో అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపము ఏది ఇన్ ఇండియా అధ్యక్ష? భారతదేశంలో అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపముగా మనం దేన్ని గుర్తిస్తున్నాం అని చెప్పి నేను అడిగినాను. ఎంతమంది దీనికి ఆన్సర్ చేస్తారు అని చెప్పి కూడా నేను చూస్తున్నా. వెరీ గుడ్ అమ్మా, రైట్. పి ప్రవాహ అనేది అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపం అంటున్నా. ఏమంటున్నామంటే పి ప్రవాహ అనేది తెలంగాణ సారీ భారతదేశంలో అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపము అని చెప్పి గుర్తిస్తున్నాం. ఓకే, అయితే నేను ఇంకొక ముచ్చట కూడా ఇక్కడ చెప్పాలా. ఏంటి అంటే తెలంగాణ ప్రాంతంలో అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపముగా దేన్ని గుర్తిస్తున్నాం? రైట్, ఇంత ముందుకు వచ్చినది కదా ధూళికట్ట అనేది. ఏమంటున్నామండి? ధూళికట్ట అనేది తెలంగాణ ప్రాంతంలో అతి ప్రాచీన బౌద్ధ మత స్తూపము, స్థావరము అని చెప్పి దీనిని గుర్తించడం జరుగుతూ ఉంది. ఓ సార్ దేన్ని గుర్తిస్తున్నారు? ఈ యొక్క ధూళికట్టను గుర్తించడం జరుగుతుంది. ఇక్కడ అనేకమైనటువంటి బౌద్ధ మత స్థావరాలు, అవశేషాలు ఈ ధూళికట్ట అనే ప్రాంతంలో లభ్యమైనవి. దీని పక్క పొంట ఒక వాగు ఉంటుంది, ఆ వాగు తీరాన్నే ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మా మిత్రుడు వాళ్ళు కామెంట్ పెట్టారు, మరి నేలకొండ.